చెప్పు ఇప్పుడు ఏంటి ఇప్పుడు చెప్పు. వాటర్ పెట్టవా నువ్వు?
నా సర్వీస్ సెల్ఫ్ సర్వీస్ అండి.
నువ్వు పెట్టవా హోటల్లో?
వాటర్ వాటర్ సుబ్బారావు కొడుకోవాలి, సుబ్బారావు కొడుకు, సుబ్బారావు కొడుకోవాలి.
సుబ్బారావు హోటలే కదా ఇది? సుబ్బారావు కో- కోడి పలావ్. ఆ? సుబ్బారావు కోడి పలావు. నువ్వు వాటర్ పెట్టవు, వాటర్ పెట్టవు కదా, ఓ ఫ్రీ వాటర్ ఉండదు కదా, పెట్టవు కదా, పెట్టవు.
వాటర్ కొనుక్కోవాలి నా దగ్గర. వాటర్ ఫ్రీ వాటర్ ఉండదు సప్లై ఉండదు.
ఆ?
అవునా?
నీ పేరేంటి?
నా పేరు కార్తీక్.
ఆ?
కార్తీక్.
ఓనర్ ఎవరు దీనికి?
ఓనర్ నేనే.
ఆ?
నేనే కార్తీక్ చెప్పాను కదా ఎన్నిసార్లు.
నువ్వు నీ పేరేంటి? సన్ ఆఫ్ సన్ ఆఫ్ ఆ?
సన్న సుబ్బారావు, సన్న సుబ్బారావు, యానం దోబి స్ట్రీట్, దోబి స్ట్రీట్ యానం.
ఏ ఊరు? ఆ? దోబీ స్ట్రీట్. వాటర్ పెట్టవు, హోటల్ రన్ చేస్తావు కానీ హోటల్ పెట్టవు.
నేను నేను సర్వీస్ నేను సర్వీస్ చేయట్లేదు.
ఆ?
నేను సర్వీస్ చేయట్లేదు.
ఏం సర్వీస్ ఇది?
నేను బిజినెస్ చేస్తాను, సర్వీస్ చేయట్లేదు.
బిజినెస్ చేస్తున్నావు కదా, బిజినెస్ చేస్తున్నావు, సర్వీస్ చేయట్లేదు.
సర్వీస్ చేయట్లేదు.
వాటర్ పెట్టవు, హోటల్ రన్ చేస్తావు.
వాటర్ పెట్ట
సుబ్బారావు కోటిపల్లం హోటల్ పెడతావు.
హో- హోటల్ హోటల్ కాదు, పాయింట్.
ఏది?
పాయింట్ ఇప్పుడు పాయింట్, హోటల్ కాదు.
ఆ?
నేను రెస్టారెంట్ నేను రెస్టారెంట్ రన్ చేయట్లేదు.
హోటల్ కాదు. ఆ.
నేను హోటల్ రన్ చేయట్లేదు, రెస్టారెంట్ రన్ చేస్తాను.
ఆ. నీకు లేబర్ ఆఫీస్ నుంచి, ఫుడ్ సేఫ్టీ నుంచి సర్టిఫికేట్ ఇవ్వలేదా?
అన్ని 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 సర్టిఫికేట్లు ఉన్నాయి నాకు.
ఏ ఏ డిపార్ట్మెంట్ ఇచ్చింది నీకు?
అన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి.
ఏ డిపార్ట్మెంట్? యానం గవర్నమెంటా, ఆంధ్ర గవర్నమెంటా?
ఆంధ్ర గవర్నమెంట్, ఆంధ్ర గవర్నమెంట్.
ఆంధ్ర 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 గవర్నమెంట్ ఇచ్చింది కదా.
ఆ,
ఆ, నీకు ఆర్డర్ ఇచ్చిన ఆఫీసర్ ఎవరు? ఏ డిపార్ట్మెంట్? ఆంధ్ర గవర్నమెంట్ లో ఆఫీసర్ ఎవరు?
నీకు ఏమైనా ఉంటే కంప్లైంట్ చేసుకో, కంప్లైంట్ చేసుకో,
ఏది కంప్లైంట్ చేసుకుంటాను, రికార్డ్ చేస్తున్నాను కదా.
చేసుకో.
ఆ చేసుకుంటాను, కంగారు పడకు. అందుకే కదా రికార్డ్ చేస్తున్నాను, త్రూ రికార్డ్. నీ పేరేంటి?
ఏ సిద్ధు బోల్ రే, తేరా నామ్ క్యా హై?
సిద్ధు. కహాసే? ఒడిశా సే.